నమస్తే. ఏదన్నా ఒక మతం తన సిద్ధాంతాన్ని తాను ప్రచారం చేసుకోవచ్చు, తప్పే లేదు. కానీ ఏమార్చి మతాలు మార్చడం, మార్కెటింగ్ కంటే దారుణంగా ప్రచారాలు చేయటం ఏమంత అర్థవంతం అనిపించుకోదు. పైగా అవి సత్తువ లేనివిగా నిర్ధారణకు వస్తాయి. మన దేశంలో బ్రిటిషర్లు ఈ మత మార్పిడి మార్కెటింగ్ని ఇంట్రడ్యూస్ చేస్తే వాటిని నేటికీ వారి బానిసలు హ్యాండ్ ఓవర్ చేసుకొని సాగిస్తూ ఉన్నారు. బ్రిటిషర్ల కంటే ముందు తురష్కులు, మొఘళ్ళు చాలామంది మన దేశానికి వచ్చి ముందు ఏం చేశారు అంటే ఆలయాలను కూల్చేశారు. కూల్చేసి వారికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాల్ని కట్టేసుకున్నారు. ఇది చరిత్ర. ఈ నిజాలు అందరికీ తెలిసినా కూడా వీటి గురించి మాట్లాడడానికి మాత్రం మొహమాట పడుతూ ఉంటారు, లేదా సెక్యులరిజం అనే మత్తులో జోగుతూ ఉంటారు మెజారిటీ జనం. ఇద్దరు కలిసి ఎదగడం వేరు, ఒకడిని వేసేసి ఇంకొకడు ఎదగడం వేరు. కలిసి ఎదిగితే ధర్మం. ఇంకొక సంస్కృతిని సంప్రదాయాన్ని దూషణ చేసి లేదా ధ్వంసం చేసి ఎదిగితే అది దుర్మార్గం. సరే, శతాబ్దాల కాలం గడిచింది కనుక వాటిని తవ్వుకొని మనలో మనం కొట్టుకోని అవసరం లేదు. కానీ అత్యంత దారుణమైనటువంటి కొన్ని ఘట్టాలు మన చరిత్రలో మచ్చల్లాగా ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి భారతీయుల్ని. అందులో భాగంగా అయోధ్య క్లియర్ అయింది ఒకటి, కాశీ కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఇక మధుర విషయం కూడా ఇప్పుడు ట్రాక్లోకి వచ్చిందని సమాచారం. దీనికి సంబంధించిన అప్డేట్ ఒకసారి చూసుకుంటే, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరుపుకుని ప్రారంభోత్సవం చేసుకోవడంతో ప్రస్తుతం దేశంలో ఇతర ప్రాంతాల్లో కూడా మందిరాలను కూల్చి మసీదులను లేదా ఇతర ప్రార్థనా మందిరాల్ని నిర్మించిన వాటిపై కోర్టుల్లో కేసులు వేగం పుంజుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే వారణాసిలోని జ్ఞాన్వాపి నిర్మాణం క్రింద భారీ హిందూ ఆలయం ఉండేదని, దాన్ని కూల్చి ఏదైతే మసీదు అని చెబుతూ ఉన్నారని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తేల్చింది. ఇక మధురలోని షాహీ ఈద్గా ఉన్న ప్రాంతంలో కూడా గతంలో శ్రీకృష్ణుడి ఆలయం ఉండేదని, దాన్ని కూల్చివేసి ఆయా మతాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు కట్టారు అని చెప్పేసి దానిపైన ఎన్నో ఏళ్లుగా వాదన కొనసాగుతూ ఉంది. అది శ్రీకృష్ణుడి జన్మస్థలంగా ఇప్పటికీ చెబుతూ ఉన్నారు. తాజాగా సమాచార హక్కు చట్టం ద్వారా మైన్పూర్కు చెందినటువంటి అజయ్ ప్రతాప్ సింగ్ అడిగిన ప్రశ్నకు archaeological survey of India ASI ఒక సమాచారాన్ని అందించింది. గతంలో అక్కడ శ్రీకృష్ణుడి ఆలయం ఉండేదని, దాన్ని మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబు కూల్చేసి ఆ స్థానంలో షాహీ ఈద్గా అనే ఒక మసీదును నిర్మించినట్లుగా తెలిపింది. పైగా ఈ వివరాలను మధురలోని శ్రీకృష్ణ జన్మభూమి ఆలయ కాంప్లెక్స్కు సంబంధించి 1920 గెజిట్లోని చారిత్రక ఆధారాల ద్వారా వెల్లడించినట్లుగా ASI పేర్కొనడం గమనార్హం. బ్రిటిష్ పాలకుల హయాంలో 1920లో ప్రచురితమైన గెజిట్ ఆధారంగా ఈ వివరాలను ASI వెల్లడించింది. మసీదు స్థానంలో అంతకుముందు కత్రా కేశవదేవ్ అనే ఆలయం ఉండేదని, దాన్ని కూల్చి మసీదును నిర్మించారని పేర్కొంది. ఈ వ్యవహారంపై శ్రీకృష్ణ జన్మభూమి ముక్తిన్యాస్ అధ్యక్షుడు న్యాయవాది మహేంద్ర ప్రతాప్ స్పందించారు. బ్రిటిష్ హయాంలో పనిచేసినటువంటి public works department building and road section ఉత్తరప్రదేశ్లోని వివిధ ప్రదేశాల్లో ప్రచురించిన గెజిట్లో నమోదు చేసిన 39 స్మారక చిహ్నాల జాబితా ఉందని చెప్పి ఆయన తెలిపారు. ఈ జాబితాలో కత్రా కేశవదేవ్ భూమి వద్ద ఉన్న శ్రీకృష్ణ జన్మభూమి 37వ స్థానంలో పేర్కొని ఉందని వెల్లడించారు. ఇంతకు ముందు కత్రా గుట్టపై కేశవ్ దేవ్ ఆలయం ఉండేదని, దాన్ని కూల్చివేసే ఈ మసీదు కట్టారని ఆయన కూడా చెప్పారు. అదేవిధంగా మధురలో శ్రీకృష్ణ ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించారని పురావస్తు శాఖ స్పష్టం చేసిందని, ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు, హైకోర్టుల్లో సాక్ష్యముగా అందజేస్తామని మహేంద్ర ప్రతాప్ వెల్లడించారు. చారిత్రక ఆధారాల ప్రకారం 1670లో అప్పటి మొఘల్ చక్రవర్తిగా ఉన్నటువంటి ఔరంగజేబు ఆదేశాలతో శ్రీకృష్ణుడి ఆలయాన్ని కూల్చివేశారని, ఆ తర్వాత అక్కడ షాహీ ఈద్గాను నిర్మించారని తెలిపారు. ప్రస్తుతం మధురలో శ్రీకృష్ణ జన్మభూమి, షాహీ ఈద్గా మసీదు వివాదం హైకోర్టులో ఉందని వెల్లడించారు. ఈ నెల 22వ తేదీన తదుపరి విచారణ ఉందని, సమాచార హక్కు చట్టం కింద ASI ఇచ్చినటువంటి నివేదికను ఆ రోజు హైకోర్టులో సమర్పిస్తామని మహేంద్ర ప్రతాప్ స్పష్టం చేశారు. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.